మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో మొత్తానికి ఈ సంఘటన చూడుర్రి, దీని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఏంది అంటే మూసీ నదికి సంబంధించిన ఎపిసోడ్ కనబడుతుంది ఇక్కడ. దీని వెనుక రకరకాల కుట్రలు దాగి ఉన్నాయనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. మూసీ వరదల వెనక కుట్ర అనేది నిజానికి ఇది ఎంతవరకు కరెక్టు, అవునా కాదా అనేది ఇది తేట Telangana ప్రభుత్వం చెప్తుందా అంటే చెప్పదు. ఎందుకంటే ప్రభుత్వం గతంలో మూసీ పరివాహక ప్రాంతంలో మూసీ సుందరీకరణ పేరుతోని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నాం, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న చాలా ఇండ్లను కూడా తొలగించాల్సి వస్తుంది, వాళ్ళందరికీ కూడా మరొకసారి వేరే కాడ పునరావాసం ఏర్పాటు చేస్తామంటూ కూడా చెప్పిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. దాంట్లో భాగంగా వాళ్ళకి సంబంధించిన కొన్ని మీడియా ఛానల్ పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి కవరేజ్ చేయడం, అక్కడికంటే ఇక్కడే బాగుంది, ఆహా ఓహో అన్నట్టుగా అద్భుతంగా కూడా ప్రచారం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు నేను చెప్పే అంశం ఏంటంటే ఇక్కడ మూసి వరదల వెనక ఏమైనా కుట్ర దాగి ఉందా? ఎందుకంటే ఆకస్మిక వరదలపై అనేక అనుమానాలు ఉన్నాయి. మూసి ఒడ్డున ఉన్న 84,000 ఇండ్లున్నాయి, ఖాళీ చేయించేందుకు ప్లాన్ వేశారా? మూసి సుందరీకరణ కోసమేనా కృత్రిమ వరదలు సృష్టించారా? మూసి పరివాహక ప్రాంతాలలో గతంలో ఇళ్లను కూల్చితే తిరగబడ్డ జనం ఇప్పుడు మూసి నీళ్లతో ఇండ్లను ముంచి ఖాళీ చేయించాలని ఎత్తుగడ వేశారా? ఓవైపు మూసీలో వరదలు, మరోవైపు సుందరీకరణకు 4,100 కోట్లు, కేసీఆర్ బక్క జడ్సన్ ఆరోపణలతో బలపడుతున్న అనుమానాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఇప్పుడే కాదండి, గతాన్ని ఒక్కొక్కటిగా నెమరేద్దాం లేదా గతాన్ని తవ్వే ప్రయత్నం చేద్దాం. భారీ వర్షాలు పడ్డప్పుడు మూసీ సరిహద్దు అంటే మూసీ పరివాహక ప్రాంతంలో ఉండే ఇండ్లు ఏదో కొంత మట్టికి పూర్తి స్థాయిలో కూడా వరదల తాకిడికి మునిగినే వాస్తవం. కానీ ఇప్పుడు కొడుతున్న వర్షాలు కానీ ఇప్పుడు వస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మన మూసీకి సంబంధించి ఏ విధంగా ఉప్పొంగుతుంది, ఎట్లా ఉంది వరద తీవ్రత అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ వీళ్ళ యొక్క టాస్క్ ఏంది అనేది ఒకసారి ఆలోచిస్తే ఈ మూసీ పరివాహక ప్రాంతంలో దాదాపుగా 84,000 ఇండ్లను తొలగించాలి. ఇది ప్రభుత్వానికి మొదటి టార్గెట్ అనేది విశ్వసనీయ వర్గాల అంశం. ఎందుకంటే ఈ మూసీ పరివాహక ప్రాంతాలతో ఏం వస్తుంది, ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చర్చిద్దాం. సో ఇక్కడ మీకు కనబడుతున్నది మూసీ నది. ఈ మూసీ నది పరివాహక ప్రాంతానికి సంబంధించి అంటే పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇవన్నీ ఇండ్లన్నింటినీ కూడా తొలగించే ప్రయత్నం చేయాలి. ఎందుకు తొలగించాలంటే ఇక్కడ దాదాపుగా హైదరాబాద్లో మొత్తం మూసీ జన్మస్థానం నుండి మొదలు పెడితే హైదరాబాద్ ఎంటర్ అయిన నుండి హైదరాబాద్ అవుట్స్ వరకు, అంటే పూర్తి స్థాయిలో కూడా నల్గొండ జిల్లాకు సంబంధించి ముగింపు వరకైనా కావచ్చు, లేదా అక్కడ అనంతగిరి హిల్స్కు సంబంధించి కొండలలో నుండి ప్రారంభమైన పని నుంచి కూడా కావచ్చు. ఈ మూసీ హైదరాబాద్లో ఎంటర్ నుంచి హైదరాబాద్ ముగింపు వరకు దాదాపుగా మూసీ పరివాహక ప్రాంతంలో ఎప్పటి నుంచో ఇక్కడ హైదరాబాద్ వాసులు నివసిస్తున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా మనం చూసాం, వాళ్ళ ఇండ్లను చూసాం, వాళ్ళ అక్కడ కాలనీలను కూడా మనం చూసే ప్రయత్నం చేస్తాం. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ ప్రభుత్వం హైడ్రా పేరుతోనే ఇక్కడ హైదరాబాద్ మొత్తం వ్యాప్తంగా కూడా అనేక రకాలుగా కూడా ఆక్రమణలకు సంబంధించో లేకపోతే ఇతరత్ర ఇతరత్ర చూసే ప్రయత్నం చేస్తున్నాం.
ప్రభుత్వ భూములను ఆక్రమించినా లేదా అక్రమ నిర్మాణాలు చేపట్టినా అది పేద మధ్యతరగతి కుటుంబాలకే వర్తించిందే తప్ప ధనవంతులకు ఎక్కడా కూడా వర్తించని పరిస్థితి కనబడింది. అయితే ఈరోజు ఇంకొక అంశం ఏంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ ఎందుకు మొదలైంది అంటే కృత్రిమ వరదలను సృష్టించాల్సిన అవసరం ఏంది, ఈ వరదల వల్ల ప్రభుత్వానికి వచ్చే మేలేంది అనేది కూడా చాలామంది కూడా దీన్ని ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే వీళ్ళని ఇక్కడి నుండి పంపించాలి. ఇప్పుడు మీకు కనబడుతున్న ఇగో ఈ బిల్డింగులు, ఈ టవర్లు, ఇగో ఇవన్నీ ఉన్నాయి కదా, ఎంత తొందరగా పంపిద్దామా, ఎట్లా పంపిద్దామా వీళ్ళని అనేది ఆలోచిస్తున్నారు. ఇగో ఇంత మేరకు దాదాపుగా మూసీ పరివాహక ప్రాంతం నుంచి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల మేర వరకు పూర్తి స్థాయిలో కూడా ఇండ్లను తొలగించాలి. తొలగించమని గతంలో మూసీ సుందరీకరణ పేరుతోని మేము మూసీని డెవలప్మెంట్ చేస్తాం, మూసీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అనేక గ్రీన్ పార్కులు లేదా హోటల్స్ లేదా రియల్ ఎస్టేటు లేదా హాస్పిటల్స్ లేదా ఇతరత్ర ఇతరత్ర చాలా చేస్తామని ప్రభుత్వం అడుగు ముందేసింది. కానీ ఆ విషయంలో పూర్తి స్థాయిలో గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఇలాంటి ఒక ప్రయత్నం చేస్తే, బాబు నీ రాజకీయ వ్యవస్థను లేదా పూర్తి స్థాయిలో కూడా నీ భవిష్యత్తును చీకటి చేసుకోకని ఓ పెద్ద మనిషి సలహా ఇచ్చిండట. అయితే ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి ఆలోచన ఒకటి చేసిండు. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అలాంటి ఆలోచనే చేస్తున్న పరిస్థితి కనబడింది. సో ఇక్కడ ఫైనల్ టాస్క్ ఏంటంటే వీళ్ళందరినీ కూడా ఇక్కడ నుండి ఖాళీ చేయించాలి. ఆల్రెడీ చెప్పిళ్ళు, మార్కేసిర్రు, దాంతోపాటు కొలతలు గీసిళ్ళు, కొన్ని నోటీసులు పంపించిళ్ళు, కొంతమందిని ఖాళీ చేయించిళ్ళు, కొంతమందిని ఖాళీ చేయించలేకపోయిళ్ళు. ఫైనల్గా ఏం జరిగింది? విపక్షాలు రంగంలోకి దిగినాయి. ఈ విపక్షాలు రంగంలోకి దిగిన తర్వాత జరిగిన అంశం ఏంది? ధర్నాలైనవి, తర్వాత నిరసనలైనవి, దాని తర్వాత ఒక్కొక్క అంశం తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉండిపోయిన పరిస్థితి కనబడింది. సో ఇప్పుడు వాటి వల్ల ఏ ప్రయత్నం చేసినా కూడా పూర్తి స్థాయిలో కూడా బెడిసి కొట్టింది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ ప్రయత్నం బెడిసి కొట్టింది కాబట్టి, ఆ ఆలోచన బెడిసి కొట్టింది కాబట్టి, ఆ ఆలోచన నుండి పుట్టిన అంశమే ఈ మూసీకి సంబంధించిన వరదల ఎఫెక్ట్ అనేది చాలామంది నిపుణులు చెప్తున్న అంశం. ఈ వరదల విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇంత ఆకస్మికంగా వరదలు వచ్చినాయి, ఈ వరదలు ఇప్పుడే రావాల్సిన అవసరం ఏంటి అంటే వరదల విషయంలో ఇంతవరకు లేని వరదలు ఇప్పుడు ఏ విధంగా వచ్చాయనేది చర్చ కొనసాగుతున్న తరుణం కనబడింది. అంటే ఫైనల్గా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మూసి ఉప్పొంగింది, ఎప్పుడూ లేనంతగా భారీ వరదలు వచ్చాయి. అయితే ఈ వరదల వెనుక కుట్ర దాగి ఉన్నదన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మూసీ నదీ ప్రవాహక ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించేందుకు కృత్రిమ వరదలను సృష్టించారనే ఆరోపణలు బలంగా వినబడుతున్నాయి. ప్రభుత్వం చేపట్టిన మూసీ సుందరీకరణకు ఈ ఒడ్డున ఉన్న 84,000 ఇండ్లను అడ్డుగా మారాయని, జనాలను ఖాళీ చేయించేందుకే జంట జలాశయాలను నీళ్లు విడుదల చేస్తారనే సందేహాలు కూడా కలుగుతున్నాయి. ఓవైపు మూసి ఉప్పొంగుతుంటే మరోవైపు సుందరీకరణకు 4,100 కోట్ల రుణం మంజూరు కావడం అంటూ అటు కావడం, అటు ktr ఇటు బక్క జడ్సన్ చేసిన ఆరోపణలతో ఈ అనుమానాలను మరింతగా బలపడుతున్నాయి, అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్న తరుణం కనబడింది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది అంటే మూసీలో వరదలైతే కొట్టినాయి, అంత తారాస్థాయిలో వర్షాలైతే కొట్టినాయి, అంత తారాస్థాయిలో వరదలైతే చూడలే, నార్మల్గా జరుగుతున్నాయి. దాంతోపాటు వరదలకు వీళ్ళు చేసే ప్రయత్నాలకు వీళ్ళ ముందున్న అతి భయంకరమైన టార్గెట్ ఏంది? 84,000 ఇండ్లను ఎట్లనైనా ఇక్కడ నుంచి సాగనంపాలి. ఈ 84,000 ఇండ్లను సాగనంపిన తర్వాత వాళ్ళ యొక్క ప్రణాళిక సాఫీగా చేసుకోవచ్చు అనేది వీళ్ళ ఆలోచన. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న 84,000 కుటుంబాలను ఇప్పుడు అర్జెంటుగా ఖాళీ చేయించాలి. ఎందుకు అంటే మూసీ సుందరీకరణ అనేది ఒకటి తెర మీదకి వచ్చింది. దానికి ఇప్పటికే కూడా 4,100 కోట్లను కూడా గతంలో కేటాయించారు. అంటే వీటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎట్టి పరిస్థితులలో ఖాళీ చేయించాలి కాబట్టి ఈ వరదలు వచ్చినాయి అనే అనుమానాలు కూడా బలంగా వినబడుతున్నాయి. సో ఈ అనుమానాలను నివృత్తి చేసి వాస్తవాలను కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక నేడు ఫ్యూచర్ సిటీకి సీఎం శంకుస్థాపన, మొదటి దశలో 30,000 ఎకరాలలో నిర్మాణం, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ భవనానికి పునాది, ఇక గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ 1 నిర్మాణానికి కూడా భూమి పూజ అంటూ కూడా ఇక్కడ చూసినాం కదా. ఒక్కసారి ఇక్కడ చూడరు, ఏంది మూసీ సుందరీకరణ. ఈ మూసీ సుందరీకరణలో కొన్ని అంశాలను చూద్దాం. రేవంత్ 1,50,000 కోట్ల దోపిడీ చేస్తున్నాడు. మూసీ సుందరీకరణ పేరుతో దగా 15,000 కోట్లతో ఆ బీఆర్ఎస్ ప్రణాళికలు ఒకప్పుడు దాన్ని 10 రేట్లకు, ఇప్పుడు దాన్ని 10 రేట్లకు పెంచిన రేవంత్ హైదరాబాద్లో ప్రజలను వరదలో ముంచిండు. చరిత్రలో తొలిసారిగా ఎంజీబీఎస్ బస్టాండ్కి వరద. రేవంత్ సోదరులదంతా భూముల దందాలో బిజీ, దోచుకోవడమే లక్ష్యంగా పగలు రాత్రి పనిచేస్తున్నారు. బీఆర్ఎస్లో భారీగా చేరిన కాంగ్రెస్ నేతలు నాయకులను పార్టీలోకి ఆహ్వానించిన ktr అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇక్కడ చాలా స్పష్టంగా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ మూసీ సుందరీకరణ పేరుతోని భారీగా కూడా ప్రజాధనం లూటీ చేయడానికే ఈ ప్రభుత్వం ఒక రకమైన కుట్ర చేస్తున్నదని మొదటి నుండి కూడా బీఆర్ఎస్ పార్టీ బలంగా వాదిస్తున్నది. బీఆర్ఎస్ పార్టీ బలంగా వాదించడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అంటే నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ 1,50,000 కోట్ల రూపాయలకు సంబంధించి దోపిడీ, ఈ మూసీ సుందరీకరణ కోసం ఆల్రెడీ గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం అది 15,000 కోట్లతోని ప్రణాళికలను రచించింది. దానికి సంబంధించి అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు మొదలుపెట్టింది. కానీ ఈరోజు 1,50,000 కోట్ల దోపిడీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ టీం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ దీంట్లో తలో చేయున్నది అనేది చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే మూసీ సుందరీకరణ కోసం పేరుతో, మూసీ సుందరీకరణ పేరుతో గత ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల ప్రణాళిక చేస్తే మరి ఇప్పటి ప్రభుత్వం 1,50,000 కోట్ల రూపాయలని ఎట్లా చేస్తున్నది అంటే 10 రేట్లు ఏ విధంగా పెంచింది? 15,000 కోట్లు ఎక్కడా, 1,50,000 కోట్లు ఎక్కడా అనేది ఇది ప్రజలకు చెప్పాలి.
దీనికి సంబంధించి దేనికి దేని ఎంత ఖర్చు చేస్తున్నారు ఏంది అని చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ అలాంటిది ఏదీ లేదు. ప్రభుత్వ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మూసీ సుందరీకరణకు సంబంధించిన జీవోలు లేకపోతే ఇంకేమన్నా ఉన్నాయని వెతికే ప్రయత్నం చేయండి. అవి ఎక్కడైనా కూడా మచ్చుకి తునుక కూడా కనబడదు. నేను చెప్తున్నాగా ఆచూకే కనబడదు. ఎందుకంటే రేవంత్ ప్రభుత్వానికి టార్గెట్ ఏంది? 1,50,000 కోట్ల రూపాయల దోపిడీ చేయడం. గత ప్రభుత్వం ఏం చేసింది? ఇదే మూసీ సుందరీకరణ కోసం 15,000 కోట్ల రూపాయలను పూర్తి స్థాయిలో ప్రణాళికలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య టఫ్ యుద్ధమే కొనసాగింది. నువ్వు అట్లట్ల మూసీ సుందరీకరణ చేస్తావు, మూసీ సుందరీకరణ చేయాలంటే 15,000 కోట్ల రూపాయలు చాలు, నువ్వు ప్రజలను ఖాళీ చేయించాల్సిన అవసరం లేదు, 84,000 కుటుంబాలను ఎట్లా ఖాళీ చేస్తావు అని బీఆర్ఎస్ వాదన. లేదు లేదు, పూర్తి స్థాయిలో 1,50,000 కోట్ల రూపాయలతోనే మూసీ సుందరీకరణ చేయగలను అనేది కాంగ్రెస్ వాదన. ఈ మధ్యలో ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళని ఎట్లనైనా ఇక్కడ నుండి ఈ 84,000 కుటుంబాలను పూర్తి స్థాయిలో తరలించే ప్రయత్నానికి కుట్ర చేసింది. అదే మూసి వరదలు కృత్రిమమే అంటూ కూడా బక్క జడ్సన్ ఆరోపించాడు. ఒక్కసారిగా కావాలనే గేట్లు ఓపెన్, వరదల పేరుతో ఇండ్లు ఖాళీ చేయించే కుట్ర, వేలాది కుటుంబాలు నిరాశ్రయులయ్యారు, జీవించే హక్కుపై దాడి చేశారు, ఎన్హెచ్ఆర్సీ జోక్యం చేసుకోవాలని బక్క జడ్సన్ లేఖ రాసిన పరిస్థితి ఇక్కడ చూడరు. అంటే మూసీకి సంబంధించి హైదరాబాద్లో మనం వర్షాలు కొడుతున్నాయి, ఆ వర్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వరదలు వస్తున్నాయి. ఆ వరదలు రావడం వల్లనే ఈరోజు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కానీ ఆ పరిసర మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న చాలా కుటుంబాలు కూడా మునిగిపోయాయని మనం అనుకుంటున్నాం. కానీ కృత్రిమంగా కావాలని వ్యూహరచన ప్రకారం ఒక ప్రణాళికబద్ధంగా ఒక వ్యూహాత్మకంగా వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏంది 84,000 కుటుంబాలను ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేసిర్రు అనేది వీళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా, దీని పరిస్థితి ఇట్లయిపోయింది. ఇక ఇది ఇట్లుంటే ఇంకొక అంశం తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటిది అనేది కూడా మనం